Hello friends, welcome back to our channel. అటవీ ప్రాంత సమీప గ్రామాల్లోకి తరచూ క్రూర మృగాలు చొరబడడం, దాడులు చేయడం చూస్తూ ఉంటాం. దీంతో అటవీ ప్రాంత ప్రజలు నిత్యం భయంగా కాలం వెల్లదీస్తూ ఉంటారు. జంతువుల దాడుల్లో కొన్నిసార్లు ఊహించని ఘటనలు జరుగుతూ ఉంటాయి. ఇటీవల ఉత్తరప్రదేశ్లో తాజాగా షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. ఎనిమిదేళ్ల మనవుణ్ణి కాపాడేందుకు ఓ బామ్మ ఏకంగా తోడేలునే పోరాడింది. ఈ ఘటనలో చివరికి ఏమైందో ఇప్పుడు చూద్దాం. ఉత్తరప్రదేశ్ ఆగ్రా పరిధి ఫతేబాద్లోని ఛత్రియాపూర్ గ్రామంలో ఈ ఘటన జరిగింది. గ్రామానికి చెందిన పప్పు భార్య అయిన అరవై ఐదేళ్ల కమలాదేవి గురువారం గోధుమ పంటకు నీరు పెట్టేందుకు వెళ్ళింది. ఆ సమయంలో ఆమె ఎనిమిదేళ్ల మనవడు రిషి నేను వస్తానంటూ వెంటపడ్డాడు. దీంతో ఇష్టం లేకున్నా వృద్ధురాలు తన మనవుణ్ణి తీసుకుని పొలానికి వెళ్ళింది. కమలాదేవి పొలానికి నీరు పెడుతున్న సమయంలో బాలుడు కొంచెం దూరంలో ఆడుకుంటూ ఉన్నాడు. అదే సమయంలో అనూహ్య ఘటన చోటు చేసుకుంది. పిల్లాడిపై ఓ పెద్ద తోడేలు దాడి చేసింది. దీంతో బాలుడు ఒక్కసారిగా గట్టిగా కేకలు పెట్టాడు. అరుపులు విన్న కమలాదేవి కంగారుగా పరిగెత్తుకుంటూ వెళ్ళింది. తోడేలు దాడి చేయడం చూసి షాక్ అయింది. ఎలాగైనా తన మనవుణ్ణి రక్షించుకోవాలనే ఉద్దేశంతో చేతిలో ఆయుధం లేకున్నా తోడేలుపై దాడికి దిగింది. ఈ క్రమంలో బాలుడితో పాటు వృద్ధురాలకు గాయాలయ్యాయి. అయినా పట్టు వదలకుండా తోడేలుతో పోరాడింది. ఇంతలో పక్క పొలాల్లో ఉన్నవారంతా గమనించి కేకలు పెడుతూ పరిగెత్తుకుంటూ అక్కడకు చేరుకున్నారు. దీంతో తోడేలు చివరకు వారిని వదిలిపెట్టి పారిపోయింది. వీరిపై దాడి చేయకముందు సమీప ప్రాంతంలోని పొలాల్లో మరో మహిళపై కూడా దాడి చేసింది. ఈ దాడిలో గాయపడిన ముగ్గురు ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ప్రాణాపాయం లేదని వైద్యులు చెప్పడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. గ్రామ పరిసరాల్లో ఇటీవల అడవి జంతువుల దాడులు ఎక్కువవడంతో ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. తోడేలు కాగా తోడేలు దాడికి సంబంధించి ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. తోడేళ్లు, నక్కలు, హైనాలు వంటి జంతువులు అత్యంత తెలివితేటలను కలిగి ఉంటాయి. పెద్ద జంతువుల నుంచి తప్పించుకుంటూ జింకలు, కుందేళ్లను వేటాడుతూ జీవిస్తూ ఉంటాయి. అటవీ ప్రాంతంలో పర్యావరణ సమతుల్యతకు సహకరిస్తుంటాయి. మన దేశంలో ప్రత్యేకమైన తోడేళ్లు ఇండియన్ వోల్ఫ్ జాతికి చెందినవి. ఇదిలా ఉంటే మరోపక్క చూస్తే తోడేళ్లు రాత్రి సమయాల్లో ఈళ్ళు వేస్తూ ఉంటాయి. అయితే ఇటీవల మహారాష్ట్రలో తోడేళ్ల సముదాయాలు రాత్రిళ్ళు ఊళవేయడం లేదని ఒక సర్వే వెల్లడైంది. మానవ నివాసిత ప్రాంతాలు అటవీ ప్రాంతాల సమీపంలోకి విస్తరించడంతో రాత్రిళ్ళు దీపాలు వెలుగులు, వాహనాల రాకపోకలు తదితర కారణాలతో తోడేళ్లు జీవనానికి భంగం ఏర్పడుతోంది. ఈ కారణంగా అవి ఊలవేయడం లేదని నివేదిక పేర్కొంది. అదే మానవ నివాసిత ప్రాంతాలకు దూరంగా ఉన్న అటవీ ప్రాంతాల్లోనే తోడేళ్లు సాధారణంగా ఉన్నట్టు తేలింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.